గిరిజన సమస్యలను పాతపట్నం MLA దృష్టికి తీసుకెళ్లిన మండల జనసేన నాయకులు. పాతపట్నం మండలంలోని గిరిజన వాడల్లో ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గిరిజన సేన నాయకులు లక్ష్మీపురం కిరణ్ కుమార్ బృందంతో కలిసి ఈరోజు పాతపట్నం MLA గారి కార్యాలయాన్ని సందర్శించారు. స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలను వివరించే వినతిపత్రాన్ని MLA గారికి అందజేశారు. ప్రధానంగా శిథిలావస్థకు చేరిన DrDepో భవనాలు, నెలబొంతు, గొట్టిపల్లి, నందవ, భర్నికోట రహదారులు, అలాగే తాగునీటి సమస్యలు వంటి అంశాలను వారు MLA దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంలో MLA గారు స్పందిస్తూ సమస్యలను సంబంధిత శాఖ అధికారులకు వెంటనే చరవాణి ద్వారా తెలిపారు. తక్షణ చర్యలు తీసుకుని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని భరోసానిచ్చారు. మండలంలో మొత్తం 7 డిఆర్ డిపోలు ఉన్నట్లు నాయకులు తెలిపారు. వాటిలో రిపేర్ చేయాల్సినవి దాబారు, ఆరచనాపురం, నెలబొంతు శిథిలావస్థకు చేరినవి, హీరాపురం, చింతలపోలూరు, బందపల్లి. గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం ప్రభుత్వం మరింత దృష్టి సారించాలని గిరిజన జనసేన నాయకులు లక్ష్మీపురం కిరణ్ కోరారు.